నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా పాయకరావుపేట పాండురంగ స్వామి గుడి దగ్గర నుండి నక్కపల్లి ఉపమాక గుడి వరకు రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పాదయాత్ర చేపట్టారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు కాషాయ జెండాలతో ర్యాలీలో పాల్గొన్నారు. పాదయాత్రకు సంఘీభావంగా జనసేన పార్టీ నాయకులు తోట నగేష్ మరియు టీడీపీ నాయకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు సంఘీభావం తెలిపారు. కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
పాయకరావుపేటలో పాండురంగ దేవస్థానం నుంచి నక్కపల్లి ఉపమాక దేవస్థానం వరకు రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి బోర్డు, అదేవిధంగా నూతనంగా ఈ మధ్యనే సివిల్ సప్లై కార్పొరేషను డైరెక్టర్గా నియమించబడ్డ శివదత్త గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఆయన పాదయాత్ర ఈవేళ పాండురంగ స్వామి దగ్గర నుంచి గుడి నుంచి ఇరవై కిలోమీటర్లు నక్కపల్లి వరకు ఉపమాక వరకు పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యన తిరుపతిలో గత ప్రభుత్వం చేస్తున్న కల్తీ లడ్డూల మీద ఎంక్వైరీ చేసి దీన్ని ప్రక్షాళన చేయాలని, ముఖ్యంగా దీని మీద దోషులను శిక్షించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే హోంశాఖ మంత్రులు అనిత గారు ఒక్కొక్కరిని సిట్ వేసి దీని మీద ఎంక్వైరీ జరగడం జరుగుతుంది. మరి ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ పదకొండు రోజులు దీక్ష చేపట్టి ప్రక్షాళన చేయాలి ఈ తిరుపతిని అని శాస్త్రోక్తంగా అక్కడ పురోహితులతోటి ప్రక్షాళన చేయడం కాకుండా ఈయన దీక్ష పదకొండు రోజులు దీక్ష చేసి పదకొండో రోజున తిరుపతి కాలినడకన వెళ్ళడం కూడా జరుగుతుంది. దానికి మద్దతుగా నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన దీక్ష చేపట్టినాడు మద్దతు తెలుపుతూ ఈ లడ్డూ గురించి, ఇందులో కల్తీ గురించి నిజ నిర్ధారణ చేయాలని, ఎంక్వైరీ చేయాలని డిమాండ్లు చేయడం జరిగింది. ప్రజలకు కూడా తెలియజేయాలి. ఇటువంటి చర్య ఎప్పుడూ గత స్వరాజ్యం వచ్చాక ఎప్పుడూ జరగలేదు. గతంలో ముస్లిమ్స్ ఏమైనా చేసినప్పుడు మన మీద దాడులు చేసినప్పుడు ఇటువంటిది, అలాగే బ్రిటిష్ వాళ్ళు కూడా దాడులు ఏ విధంగా చేశారు, ఈ వేద హిందూయిజం మీద సనాతన ధర్మం మీద దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం జగన్ అండ్ కో కంపెనీ వాళ్ళందరూ కూడా ఏ విధంగా అంటే అన్నిటిలోనే కూడా అవినీతి చేయడం కాకుండా తిరుపతి మీద కూడా అలా అవినీతి చేశారంటే దాన్ని ఆ భగవంతుడు కూడా క్షమించడు. మరి ఆ విధంగా వాళ్ళని శిక్షించాలని ప్రజలంతా, ముఖ్యంగా ఈయన ఏదైతే దీక్ష చేస్తాడో ఆ దీక్షని సక్రమంగా జరిగి దోషులను శిక్షించాలని. మరి అదేవిధంగా మీకు తెలుసు, అన్నదానం కార్యక్రమం కూడా పాడు చేశారు గగ్గోలు ఎట్టేవారు గతంలో కూడానే. అలాగే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పదివేలు కలెక్ట్ చేసి క్యాష్ రూపాన్ని కట్టించుకునేవారు తప్ప ఆన్లైన్ పే ఫోన్పేలు లేకుండా ఈ క్యాష్ ఎక్కడ పోయింది అన్నది కూడా ఎంక్వైరీ చేయాలి. ఇవన్నీ కాకుండా ముఖ్యంగా ఫ్రీ దర్శనాలు, అలాగే ఈ చైర్మన్లు కానీ బోర్డు సభ్యులు కానీ అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ అనాథరైజ్డ్గా కొన్ని వేల ఫ్రీ పాసులు పంపించి భక్తులకి ఇబ్బంది కలిగజేయడం కూడా జరిగింది. ఇవన్నీ కాకుండా మెట్ల మార్గాన భక్తులు వెళ్ళకూడదన్న ఒక ఉద్దేశంతో, అంటే తిరుపతి మీద విరక్తి కలగాలి హిందువులకి అనే ఉద్దేశంతో పులులు దాడులు చేయడం అంటే ఈ పులులను కూడా వాళ్ళే వదిలేరని ఈ సందర్భంలో నేను చెప్తున్నాను. దాని మీద కూడా వెళ్ళాలి. చిరుతపుళ్ళు ఎప్పుడు గతంలో మనకు తెలుసుండగా ఇప్పుడు గత యాభై ఏళ్ళుగా మనకి చిరుతపుళ్ళు వచ్చిన జాకలాలు అయితే ఎప్పుడూ లేదు. పులులు రాడంటే భయభ్రాంతులు చేయలేరు భక్తులందరినీ కూడా మెట్ల మార్గం అంటే వెళ్ళకుండా భయభ్రాంతులు చేసే ఉద్దేశంతో పులులు కూడా ఆలయ వదిలేరని దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలని ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి ఈరోజు శివదత్త గారు చేపట్టిన ఈ పాదయాత్ర మద్దతుగా మేమందరం కూడా మరి జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి తరఫున కూడా మద్దతు తెలుపుతూ మరి ఆయన పాదయాత్ర సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని ఆయన మద్దతు తెలపాలని, అదేవిధంగా మరి శివదత్తు గత కొన్ని సంవత్సరాలుగా రామబంట్లాగా ఏ విధంగా పనిచేశాడు ఆ పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారు, మరి ఈరోజు ఆయనకి తగిన గుర్తింపు నేను గతంలో రెండు నెలల కిందటే చెప్పాను. ఈ నియోజకవర్గంలో అంటూ ఎవరికన్నా వస్తే కూటమిలో మొట్టమొదటిగా వచ్చేది శివదత్తుకి ఒక్కడికే ముందుగా ప్రభుత్వ పదవి ఏదైనా వచ్చేదంటే చెప్పడం జరిగింది. మరి.